హోలీ మేమే నేనే తయారు చేశాను, ఎవరిది కాదు, నేనే తయారు చేసి కాలుస్తున్నాను. మహబూబ్నగర్ మాది డిస్టిక్. నేను పూజ చేస్తున్నాను. జరగమ్మ.
ఫోటో లేదు అయినా బి చక్కగా ఫోటోలాగా చేసిన కదా మమ్మీ.
ఓం కామమోక్షదేవి ఓం కామమోక్ష దేవుడైనమ్మా కామమోక్ష జరగండి,
నేను ఇప్పుడు వీడియో తీస్తున్నాం చూడండి. ఇంత చీకట్లో చేస్తున్నాం మేము. చీకట్లోనే చేయాలి. ట్వెల్వ్ ఓ క్లాక్
అట్లే ఉంటుంది.
మేము ట్వెల్వ్ ట్వంటీకి చేస్తున్నాం.
ఏ ట్వెల్వ్ అవుతుంది.
ఆ ట్వెల్వ్ అవుతుంది. ఎప్పుడైనా ట్వెల్వ్కే కావాలి.
పువ్వులు సమర్పణ భగవంతుడా. ఇది కామమోక్ష. ఈ మనకు ఏమైనా హెల్త్ ప్రాబ్లం అన్నీ దీంట్లో వేసేస్తున్నాం దాంట్లో. దానికోసం భగవంతుడు ఏ రోగాలు రాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఏ గొడవలు, దిష్టి నర దిష్టి నర ఘోష నర పీడ శత్రు శాపం దోషం చేతబడి అన్నీ ఈ హోలీలో కాలిపోవాలని ఈ కామోక్ష మూర్తి దాంట్లో పెట్టేస్తున్నాను, పూజ చేస్తున్నాను.
చెప్పులు ఏమంటారు, స్లిప్పర్స్ ఏమైనా ఉంటే తీసి మళ్ళీ చేయండి.
దీపం
మనము
టెంకాయ
టెంకాయ కూడా తీసుకోవాలి.
కామమోక్ష పత్రంలో
ఇది హ్యాపీ హోలీ కోసం చేస్తున్నాము.
ఆగురా. అది కాదురా, తర్వాత వేయాలి అది. ఏ అగ్గిపెట్ట అది ఒకడు. ఇది అన్నీ లాస్ట్కి వేయాలి, ఇప్పుడు కాదు.
అగ్గిపేట
ఇది పూజ చేయడం మాత్రమే. ఫస్ట్ అగ్గి అగరబత్తి అగరబత్తి కాల్చు. అది ఫస్ట్ అగరబత్తి కాల్చు.
దీనికి కొంచెం లేట్ అవుతుంది మాకు.
లేట్ అయితే అది లేటే కాలుస్తారు దీనికి. కాల్చరా కాల్చు జల్ది కాల్చు. ఈ రబ్ కర్లు అదే రబ్ చేసుకోవాలి. జాజికాయ దాంట్లో వేసేయాలి. ఇవన్నీ ఇంకా మనం ఎట్లా తిరుగుతామో అన్నీ కొన్ని కొన్ని వేసేయాలి. ఈ నవధాన్యాలు, ఈ బలామాలు అన్నీ, కర్పూరం, చెక్కలు ఇవన్నీ దాంట్లో వేసేస్తాం. ఇంకా ఎట్లా తిరిగితే ఎట్లా వేసేస్తాం. ఏడు ఐదు సార్లు. एक रुपया का तारगा बाळ बाळ जल्दी बाळ देऊ बा इकडे. ఇంకా స్టార్ట్ చేయాలి. గాలి దూతుగా నారం ఫోడు
ఇప్పుడు కొబ్బరి
పకడ్ పెట్టేసేసి
కొబ్బరిని పగిలి దాంట్లో వేయాలి. మా మొత్తం ఫ్యామిలీ ఇక్కడ ఉంది.
ఇంకా తిరిగినట్టు తిరిగినట్టు అది వేసేయాలి. పట్టుకోండి ఒక గిన్నె.
చూడండి, ఈ ప్లేటు, ఆ ప్లేటు, ఇక్కడ ఒక గిన్నె.
ఇంకా బంద్ చేయకు బేటా, ఇట్లే ఉంచు.
నాన్న మంచిగానే ఉంది, ఇంకేముంది చూడండి, కలిసిపోతుంది.
గ్రాండ్గా చేసుకోవాలి ఏ పండుగ అయినా. పండుగ పప్పులు మొక్కాలి, అందరు మొక్కండి మంచిగా. లైట్ పెట్టేదానికి
ఇక్కడ కుక్కలు కూడా తిరుగుతున్నాయి. ఇంత చీకట్లో చేస్తున్నాము కదా మమ్మీ. మొత్తం సైడ్ చూపిస్తున్నాను ఇప్పుడు. ఇగోండి ఈడ కట్టెలు కట్టెలు. ఇగోండి ఈడ చెంచులు అవన్నీ వేసినాం.
విష్ణు ఇది నువ్వు పట్టుకో, ఇంకా లైట్ పట్టుకో.
ఇది మా మమ్మీ ఆరెంజ్ కలర్ చీర వేసుకుంది.
ఇది పో, అది
ఆడ మంట కలుస్తుంది. ఇప్పుడు వెళ్తున్నామా?
వెళ్తలేంరా, చుట్టూ తిరుగు. పక్కలేని చెప్పు సైడ్. ఇంకా నేను వీడియో తీసుకుంటూ ఉండే
తిరగాల మీ మీతో మీతో పాటు.
నాతో పాటు తిరుగు, ఇంకా పట్టుకోతాను.
ఆపా అవు. ఇగోండి ఇక్కడ దీపం. దీపం మంచిగా కనిపించదు, ఎక్కువ మంట లేదు కానీ. ఇప్పుడు తిరగాలి మనము.
ఇవి అన్నీ కలిసి
అక్కడ చూపి మమ్మీ చూ మమ్మీ అక్కడ చూపించకుండా సరే మమ్మీ ఫేస్ నేను చూ చూపిస్తాను నేను. నేను చూడండి మా మమ్మీ దీని మీద అన్ని సామాన్లు వేస్తుంది మంచిగా. మీరు కూడా ఇట్లా చేస్తారు అంటే కామెంట్స్లో చెప్పండి గాయస్.
పెద్ద చేస్తారు.
మీరు రోజు చూడండి కానీ లైక్స్ కొడతలేరు, లైక్స్ ఎక్కువ కొట్టండి.
ధైర్యం అయితే లేదు వాళ్ళకు, ధైర్యమైనట్టుగా చేయి హోలీ పండుగ.
ఎస్, మన ఫ్యామిలీకి ఏం కాదు, ఎందుకంటే దేవుడు ఉంటాడు అందరితో పాటు, ఎవరు ఎవరు లేరు అనుకో. చుట్టుపట్టాల ఎవరికి ఇది అవుతుందనుకో.
ఇప్పుడు తిరుగు.
మంచి అయితే అది లేరా, అది మంచిగా కాలుస్తేనే కదా.
ఇప్పుడు తిరుగు తిరుగుతున్నాం గైస్.
చూడండి ఇంత మంట, పొగ ఎక్కువ వస్తుంది.
మొత్తం పొగ.
घालण्यात तो फर्राजी.
చూడ, మా మమ్మీ పాడేస్తుంది మధ్యలో మధ్యలో.
ఏమో घालेनाच नाही.
నేను కూడా ఇది పెట్టాలా? నేను కూడా పెట్టాలా?
సరిగా కాలుస్తలేదు కదా, కాల్చాలి దానికి.
నేను కూడా పెట్టాలా?
మీరు కూడా పెట్టాలి.
ఇది
అన్నీ పెట్టాలిరా.
పెడుతున్నా, పెడుతుంది. చూడండి, నేను బి పెడుతున్నాం.
పెట్టు,
పెట్టా.
అన్నీ చల్లాలి దాంట్లో.
ఎన్ని మధ్యలోకి
చుట్టూ నుంచి కాలిపోతే జర గట్టి కట్టెలు ఉన్నాయి కదా.
అరే ఏక్ ఏక్ ఫేక్ अब जो फरनी.